Hi hello friends, welcome back to my channel Tulja Bhavani catering. ఈరోజు వచ్చేసి మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మేము భక్ష్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మాకు వచ్చేసి ఆర్డర్ 600 మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేయమని చెప్పారు. చాలామంది స్పైసీ ఫుడ్తో పాటు ఈ స్వీట్స్ రెసిపీస్ కూడా చాలా ఇష్టపడతారు. కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ చాలా ఇష్టపడుతూ ఉంటారు. మ్యాక్సిమం మాకు వచ్చేసి ఎక్కువ స్వీట్స్ రెసిపీసే ఆర్డర్ అయితే ఇస్తూ ఉంటారు. ఈ భక్ష్యాలు వచ్చేసి రకరకాలుగా అయితే పిలుస్తూ ఉంటారు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా. మీలో ఎంతమందికి ఈ భక్ష్యాలు ఇష్టమో నాకు కమెంట్స్లో చెప్పండి. మ్యాక్సిమం మాకు ఏ ఆర్డర్ ఇచ్చినా 99% ఈ bobbatlu అయితే ఖచ్చితంగా అందులో ఉంటాయి. నార్మల్గా ఇవి చేత్తో చేస్తే లావుగా అయితే వస్తాయి. ఇలా చపాతీలాగా చేస్తే సన్నగా అండ్ క్లీన్గా వస్తాయి అండ్ ఈజీగా కూడా ఉంటాయి తినడానికి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే మీ ఫోన్స్కి నోటిఫికేషన్ వస్తుంది.